హలో అండి అందరికీ, welcome back to Haritha vlogs. ఇక్కడ వచ్చేసి మేము ఇవాళ మా పుట్టినింటికి అయితే వచ్చామండి. ఇక్కడైతే మా అమ్మ లేకపోయేసరికి ఇల్లు ఎలా అయిపోయిందంటే ఒకసారి మీరే చూసేయండి. చిందరవందరగా ఎలా పడితే అలా మొక్కలు మొలిసి అలా అయితే పాడైపోయిందండి ఇల్లంతా కూడా. లాస్ట్ టైం షార్ట్ వీడియోలో చెప్పినా కదా, మా అమ్మగారు చనిపోయి 5 ఇయర్స్ అవుతుందని చెప్పేసేసి. 5 ఇయర్స్లో కూడా మేము వచ్చాంలేండి, మధ్య మధ్యలో అలా అలా వచ్చి ఇంటిని చూసుకుంటా వెళ్తూ ఉండేవాళ్ళము. కానీ ఇప్పుడు వచ్చేసి 1.5 ఇయర్ అయిందండి మేము ఇంటి లోపలికి వచ్చి ఇల్లు తెరిచి. ఇప్పటికి వచ్చేసి 1.5 ఇయర్ అయింది. ఇప్పుడు ఇంటికి వచ్చి చూసేలోపు ఇల్లంతా ఇలా అయితే చిందరవందరగా బూజు పట్టేసేసి, బొంగులు కదండి, కొంచెం పైన రేకులు వేసాము కదా బొంగులు, దాని కింద ఆ బొంగులు చెదలు పట్టేసేసి, ఇంట్లో టేకు బల్ల ఒకటి ఉందండి, ఆ బల్ల కూడా మొత్తం చెదలు పట్టేసేసి, ఇంట్లో పిల్లులు వస్తున్నాయంట వెనక నుంచి. డోర్ కూడా మరి తెరిసే ఉంది, లోపల డోర్ కూడా. మేము మా అన్నయ్య వాళ్ళకైతే తాళం ఇచ్చి వెళ్తాము. మరి వాళ్ళు అప్పుడప్పుడు వచ్చి కరెంటు బిల్లు అది తీపిస్తూ ఉంటారంట. మరి డోర్ ఎట్లా తెరిసిందో మరి లోపల నుంచి పిల్లులు ఎలుకలు అన్నీ వచ్చేసేసి ఆగం ఆగం అయితే అయిందండి ఇల్లంతా కూడా. చూడండి ఇలా అయితే అయిపోయింది. ఇంక మేము ఇదంతా బాగు చేద్దామని చెప్పేసేసి లోపలికి వచ్చేసి మొత్తం ఓపెన్ చేసి మొత్తం బాగా అయితే చేసుకుంటున్నాము. ఒకసారి మీరు చూసేయండి. చెక్క అంతా చెదలు పట్టేసింది. సూట్ కేసు కూడా కింద పెట్టి కూడా కింద పెట్టింది ఎవరు, మనమేనా?
అప్పుడు పెట్టినట్టున్నాం.
సూట్ కేసు కింద పడింది. గ్యాస్ స్తంభం అయిపోయిందా? మొత్తం తినేసిందే. ఎలుక చచ్చిందా ఇక్కడ పందికొక్కు? ఇదిగో కింద.
ఇప్పుడు ఈ ఇల్లుని ఎలా శుభ్రం చేయాలి హరిత?
ఆ ఎలుక అటు పడేసేసి ఊరకు పై పైన చిమ్మటం ఇంక అయిపోయింది దీని పని, ఇంకా శుభ్రం చేసేది ఏమీ లేదు. ఇక్కడైతే మేము ఇంకా డోర్ ఓపెన్ చేయగానే అసలు ఎలుక అయితే అసలు ఎంత వాసన వచ్చిందోనండి, చనిపోయి పడిపోయి ఉంది అక్కడ. ఇక అది క్లీన్ చేసేసేసి శుభ్రంగా మొత్తం అయితే క్లీన్ చేసేసాం. అసలు ఏముందండి ఈ జీవితం, ప్రాణం ఉన్నంత వరకే నీది నాది, ఆ గట్టు ఈ గట్టు, నీ గట్టు నా గట్టు అని చెప్పి కొట్టుకులాడతాము. ప్రాణం పోతే చూడండి ఎక్కడి అక్కడే అక్కడి ఇక్కడే పడిపోతూ ఉంటాయి. ఈ ఇంట్లో మా అమ్మ ఉన్నంతకాలం ఎక్కడ ఏ చిన్న బెజ్జం పడ్డా కూడా ఎమ్మటనే సిమెంట్ తెచ్చేసేసి కలిపేసేసి వేసేసి అంతా శుభ్రంగా ఉంచుకునేది. ఇంటికి వచ్చేలోపు అన్నీ రెడీగా పెట్టేది. అలాంటిది ఇలా ఇంటికి వచ్చి మేము ఇలా ఓపెన్ చేసి చూసుకోగానే అసలు నిజంగా ఎంత బాధ దిగమింగుకొని ఎంత బాధపడ్డామో మేమైతే. ఎంత బాధపడినా లేని మనుషులు ఎక్కడి నుంచి వస్తారులేండి. అందుకనే ఉన్న 4 రోజులు ఉన్న నలుగురితో సంతోషంగా గడపాలనేది నేను అనుకుంటానండి. దయచేసి ఉన్న నలుగురు సంతోషంగా ఉండండి, హ్యాపీగా ఉండండి ఉన్నన్ని రోజులు. కోపతాపాలు ఇవన్నీ చిన్న చిన్నవి సహజం అండి. ఎక్కడైనా సరే ఎవరో ఒకరు సర్దుకుపోయి ప్రశాంతంగా జీవనం సాగిస్తే నిజంగా అంతకు మించిన ఆనందం ఇంకొకటి ఉండదండి. మనసులో కుళ్ళు కుతంత్రాలు అవి ఇవి పెట్టుకొని ఎందాక మనం పైకి నటిస్తా బతుకుతామండి. ఇంకా ఇదైతే మా అమ్మ ఫోటో అండి. చూడండి ఇక్కడ వచ్చేసి మా అమ్మ మా నాన్న ఇద్దరి ఫోటో.
ఇంక ఇక్కడ ఇవన్నీ అయితే మచ్చు మీద పైన సామాన్లు పెట్టేసుకుంటామండి. ఇది మాది చిన్న ఇల్లు కాటాన పైకి ఎక్కిచ్చేస్తాం మచ్చులాగా ఒక బల్ల పోసేసుకొని. ఇంక ఇక్కడ అంతా కూడా ఆగమాగంగా ఉంది. ఇంకా అదంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసుకుంటున్నాము. ఇంక ఇక్కడైతే ఇది మా నాయనమ్మ ఫోటో అండి. అంటే అదివరకు కాలంలో ఇట్లా మొత్తం వరుసగా ఫోటోలు పెట్టుకునే వాళ్ళండి, పెద్దవాళ్ళే గుర్తుగా. ఇక ఇదైతే మా తాతయ్య మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడు అంట ఈ ఫోటో. అది కూడా పాడైపోతుంది కొంచెం కొంచెం. నేను ఫోన్లోకి ఫోటో లాక్కున్నాను, ఫోటో తీసుకున్నాను. ఇక మొత్తం అయితే అట్లా క్లీన్ చేసుకుంటున్నాము. ఇల్లు ఎట్టనగానే వెళ్ళిపోయిందో చూడు. ఇదేం చీర? ఇందులో పనికొచ్చే కాగితాలు ఉన్నాయా?
కిందే మాకు
కింద ఏంది ఏమన్నా పనికొచ్చా
అమ్మాయి హాస్పిటల్కి అవుతారు ఇంకా.
సరే అటు కావాలి. దుప్పటి తీసుకెళ్ళిపోయానా?
తీసుకెళ్ళి నీదేనా? తీసుకెళ్ళు.
నాదే పాపం, అమ్మ డబ్బులు ఇచ్చిందిలే నాకు, తీసుకొని ఇంకెందుకు, నేను తీసుకెళ్తాలే. సంచి ఒకటి అడిగాను, ప్లేట్ నేను తీసుకెళ్తే ఇటు నాకు ఫోటో వీడియోలు తీసుకోవడానికి. చూస్తే సీసా ఏది? గ్లాస్ నువ్వు తీసుకెళ్ళావా? అమ్మ కొబ్బరి నూనె జాకెట్ మొక్కలు. ఇది నేను కుట్టుకున్న డ్రెస్.
తీసుకెళ్ళవన్నీ
ఇంకా నాటికమ్మ తీసుకెళ్ళలేదు, పాడిన ఒకటి. ఇవన్నీ ఎందుకు ఉండని ఈసారి వచ్చిన తీసుకెళ్ళాను నేను ఇది.
తీసుకెళ్తున్నాను. నాకు లత్తి నేను తీసుకుంటా.
తీసుకెళ్తాలే, వీడియోలు తీసుకోవడానికి పనికొచ్చింది.
జాకెట్ ముక్కలు ఇటీ నేను తీసుకుపోతా.
తెల్ల మొక్క ఎందుకు? తెల్ల మొక్క ఉంచింది.
ఆమె గుట్టించుకోవడానికి ఉంచుకుందాం పాపం. జాకెట్ ఎవరిది? అమ్మది, నేనే కుట్టింది.
లుంగీ టీవీ లుంగి తీసుకెళ్తా మా ఆయనది.
అమ్మ చీరే
లుంగీ టీ.
ఇది కూడా నమ్మచారు కదా మీనాక్షి, ఇది గట్టిగా చెప్పు. అవును కదా, చచ్చిపోతా కట్టుకునేది పాపం.
అవును అవును.
ఇదిగో దీని మీద జాకెట్, ఇది కట్టుకోవు ఎప్పుడప్పుడు.
ఆ లుంగీలు ఇటీ నీకు వద్దుపోతే నేను తీసుకుపోతా.
ఇదిగో ఇది అమ్మ పొలం పోవటానికి తెచ్చుకుంది షర్టు. ఇదేమో విలాయన్ లుంగి, ఇదేమో మాయన లుంగి కొనుక్కొచ్చింది పాపం.
తీసుకెళ్ళు.
అల్లుళ్ళు వచ్చినప్పుడు ఈ కట్టుకునే వాళ్ళం ఇక్కడ ఉండి. ఇదేమో చొక్కా మీ ఆయన వేసుకునేవాడు కదా. తీసుకెళ్తావా?
నీది నువ్వు తీసుకెళ్ళినా నేను తీసుకెళ్తా.
నాకు వద్దులే. ఈ తంగు పెట్ట మా అమ్మది. అంటారు చూడండి ఎట్ట తుప్పు పట్టింది. అది వరకు మేము వాడిన లైటర్. ఇది మా దేవుడు, ఈయన మా దేవుడు. ఇది మా అమ్మ బైబుల్. ఇది దీన్ని మనం చేస్తాం. ఇంక ఇక్కడైతే అన్నీ ఒకసారి చూసుకుంటున్నాము. అమ్మవి అవన్నీ వస్తువులు అవన్నీ ఒక పెట్టెలో పెట్టేసుకొని అన్నీ మచ్చటంగా పెట్టేసేసి వెళ్ళిపోయాం మేము అప్పట్లో. అయితే ఇంక వాటన్నిటిని అసలు ఏమేమి ఉన్నాయి అని చెప్పి చూస్తే ఇంకా అన్నీ మావేనండి. ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఉంటేలే అని చెప్పేసేసి అలా పెట్టుకొని వెళ్ళాం కదా. ఇక మేము వచ్చింది లేదు ఉన్నది లేదు, అందుకని చెప్పేసేసి ఎవరి వాళ్ళని తీసుకెళ్ళామని చెప్పేసేసి అన్నీ అయితే చూసుకుంటున్నాము. ఒకసారి ఏమేమి ఉన్నాయా అని ఒకసారి మెమరీస్ అన్నీ గుర్తు చేసుకుంటున్నాము. ఇక్కడ ఉన్నప్పుడు ఎలా ఉండేవాళ్ళము, ఏం చేసేవాళ్ళము అవన్నీ అయితే ఒకసారి అలా మాట్లాడుకుంటున్నాం మా మాటల్లో. ఇంక ఇవన్నీ అయితే సర్దేసేసి క్లీన్ అయితే చేసేసాము శుభ్రంగా. ఈ మనం వండుకునే షర్ట్లు ఆ జోడు తప్పాలి, నేను తీసుకెళ్తా అమ్మ గుర్తుగా
అవునా? అన్నీ నువ్వు తీసుకెళ్ళవే, ఇంక నాకేముంటాయి?
ఉంచు, అమ్మ గుర్తుగా తీసుకెళ్తా.
అవి తీసుకుపోవా? ఆ తెపాలు నాకు అయితే నువ్వు తీసుకెళ్ళపోతే.
తపాలాలు నువ్వే తీసుకెళ్ళి, నాకు వద్దులే. తాంబూలం తీసుకెళ్తా,
అది ఇవే నాకు ఎప్పుడైనా ఇటు
నేను తాంబూలం తీసుకెళ్తా అమ్మ గుర్తుగా.
వస్తే ఎప్పుడైనా నేను పూజలు చేసుకుంటుంటాను కదే.
సరే చేసుకో. ఇది అవి కూడా తీసుకెళ్ళి, ఇక బయట పెట్టుకో, తీసుకెళ్ళి. ఇంక
మా ఏంది
పురుగులు ఆడాడ ఎత్తాలైతే ఇంకా
అంత? ఇదిగో ఇటు నుంచి తీసుకుపోయి అటు ఎత్తవే సరిపోద్ది. హరిత మ్యాక్సిమం చిన్న చిన్నవన్నీ మొత్తం తీసుకెళ్ళిపోతాం, ఏం ఉంచొద్దు.
ఇవాళ నాకు కుదరదులే, నేను హాస్పిటల్
నువ్వు నేను నాకు ఇచ్చేసి నేను తీసుకుపోతా. కర్రల సంచి తెచ్చుకున్నాగా తీసుకెళ్ళిపోతా అన్నీ చిన్న చిన్నవి అన్నీ. ఆ చట్లు బొట్లు పెద్ద ఈసారి వచ్చినప్పుడు బావ బండి మీద వచ్చినప్పుడు తీసుకెళ్తా.
ఆ చెదలు దులపవే గోడకి.
చూడండి, ఇదంతా చెదలు పట్టిపోయి ఎట్లా పాడైపోయిందో. అమ్మ ఉన్నప్పుడు ఒకలా ఉంది, అమ్మ లేనప్పుడు ఒకలా ఉంది. మా ఇల్లు ఇలా అయిద్దని కల్లో కూడా అనుకోలేదు. చూడండి చెదలు, ఇదంతా చెద. ఇది గీకినా రాదు, ఇంక మనం దాన్ని ఏం చేయలేము, అందుకని అలా వదిలేస్తా. ఇదిగో ఇది.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, hi my కర్రల సంచి.
hi hi hi, <laughs> very good.
అస్సలు
హాయ్ అండి, మా సిస్టరు మొహం చూపించొద్దని అందుకే చూపెట్టట్లేదు.
మా ఆయన తిడతాడు.
ఇంకా ఎలాగోలా మొత్తం ఇల్లు అయితే శుభ్రం చేసేసుకున్నామండి పై పైన. ఇంకా మొత్తం అయితే సర్దేసేసుకొని అలా కాసేపు బయట అయితే కూర్చున్నాము. ఇది మొత్తం మా గొందిలో లోపల ఉంటుందిలే అండి ఇల్లు. ఇదంతా మా ఏరియా అండి. ఈ లోపల మధ్యలో మా ఇల్లు ఉంటుంది. ఇటు నుంచి దారి, ఇటు నుంచి ఇలా వచ్చేస్తామండి. ఇంకా
హాయ్ చెప్పు, చిన్నగా చిన్నగా చిన్నగా.
ఇంకా ఇక్కడైతే ఇంకా బయలుదేరదాం అని చెప్పేసి రెడీ అవుతున్నామండి. ఇంకా మా ఇంటి ముందు అయితే ఇంకా అందరు కూర్చుంటామండి. చాలా సందడి సందడిగా చాలా బాగుంటుంది. ఇంకా బయటకు వెళ్ళేసేసి ఎప్పుడు అమ్మ ఊరు వచ్చినా కూడా అవి ఇవి మొత్తం తీసుకెళ్తామండి. అమ్మ పంపించినట్లుగానే తీసుకెళ్తాం. అమ్మ ఉంటే కూడా అంతే పంపించేది మాకు. ఇంకా అలా బయటకు వెళ్ళేసేసి మాకు కావాల్సినవి మేము తీసుకొని అక్క బస్సు అక్క ఎక్కేసిందండి. అక్కకి వెళ్ళే ఊరు బస్సు, ఇంకా నేను వెళ్ళే ఊరు బస్సు నేను ఎక్కేసేసి ఇంకా అక్కడి నుంచి బయలుదేరామండి. ఇంకా ఆ రోజు మొత్తం అలా అయితే గడిచిపోయింది. ఇంకా కొన్ని కొన్ని నెక్స్ట్ వీడియోస్ షార్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తే తప్పకుండా చూడండి. నా వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చేయాలండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఇలాంటి మంచి మంచి వీడియోలు ఇంకా మీ ముందుకు తీసుకొస్తాను. Bye bye, thank you for watching.